హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో బచ్చల కూరతోటి చట్నీ ఎట్లా చేయాలనేది చూద్దాము. బచ్చల కూరతోటి పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో చట్నీని చాలా సింపుల్గా కొంచెం మంచిగా టేస్ట్ అయ్యేటట్టు ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు చూడండి. ఫస్ట్ మనం బచ్చల కూర ఇవి ఐదు కట్టలు ఇచ్చారు. ఈ ఐదు కట్టలకి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇట్లా మనం కట్టకి రబ్బర్ని తీసేసి ఒక్కొక్క ఆకుని తెంపేయాలి. ఫస్టే కడగకూడదు ఆకులని, ఫస్ట్ మొత్తం మనం ఆకులను తెంపేసుకోవాలి. ఇట్లా కొంచెం ఆకు కొనాకు కాకుండా కొంచెం కిందికి తెంపే తెంపేసుకుంటే మంచిగా ఉంటుంది. అది మొత్తం ఆకులాగానే ఉంటుంది కొంచెం. అట్లా తెంపేసుకున్న తర్వాత మనం మంచిగా కడిగి వాటర్లో పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా ఒక బాండి పెట్టుకొని మనం ఫస్ట్ నువ్వులు ఎంపుకోవాలి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అని నువ్వులు ఎంపుకోవాలి. ఎంపుకున్న తర్వాత అవి కొంచెం పటపట అని ఇట్లా చిటపట అంటాయి కదా, అట్లా అన్న తర్వాత మాడిపోకుండా నల్లగా కాకుండా చూసుకోవాలి. చూసుకొని డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో పోసుకోవాలి. తర్వాత అదే బండిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మనం పచ్చిమిరపకాయలు, నేను కొన్ని ఎక్కువ వేస్తున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కారం కూడా స్పైసీగానే అయింది. మీరు కొంచెం కారం తక్కువ తినేటోళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసిన కదా నేను, అందుకనే చెప్తున్నా. కొంచెం తినరు కదా, కారం తక్కువ తింటారు కదా, అందుకని ఇట్లా మిరపకాయలు ఇట్లా తెల్ల తెల్లగా అయ్యే వరకు మనం మంచిగా ఎంపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంపుకోవాలి. ఇట్లా అయిన తర్వాత ఇవి కూడా మనం నువ్వులు వేసుకున్నాం కదా, ఆ నువ్వులు దాంట్లోనే వేసుకోవాలి. కొంచెం చల్లగా కానివ్వాలి. ఫస్ట్ అదే బాండిలో ఇంకొంచెం కొంచెం ఆయిల్ పోయాలి, ఎక్కువ పోయకూడదు. పోసి మనం ఆకుని ఇట్లా వాటర్లో మంచిగా అద్దాలి. ఎందుకంటే ఆకుకి ఇసుక ఉంటుంది. ఆ ఇసుక అట్లే వచ్చిందనుకో ఆ చట్నీలో మనకు అన్నం తింటున్నా రొట్టె తింటున్నా ఇసుక తగులుతుంది. అందుకని ఆకు ఆకుని ఇట్లా వాటర్లో మంచిగా అద్ది మనం దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు అట్లే వదిలి వదిలిపెట్టాలి. ఇట్లా మంచిగా దగ్గరికి అవుతుంది. కాసేపు మనం ఇట్లే ఉడకబెట్టుకోవాలి. మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా అది మొత్తం కంప్లీట్గా దగ్గర అవుతుంది. ఇట్లా దగ్గర అయినాక మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం అంతా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కాసేపు మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ కాసేపు పెట్టుకోవాలి. మనకు అందులో వాటర్ వచ్చేస్తుంది. వాటర్ వచ్చి ఆ వాటర్ కొంచెం అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం దాన్ని అట్లే పెట్టుకోవాలి, పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నువ్వులు ఉన్నాయి కదా, మిరపకాయలు కొంచెం చల్లగా అయినాయి. ఆ మిరపకాయలని నువ్వులు వేసి మనం ఇది మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు ఇంట్లో వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ మొత్తం కొంచెం అబ్జర్వ్ కావాలి. ఇట్లా అబ్జర్వ్ అయినాక మనం ఈ పేస్ట్ చేసుకున్నాం కదా మిరపకాయలు నువ్వులు, డైరెక్ట్గా మనం దాన్ని దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఉన్నదనుకో చట్నీ కొంచెం వాటర్ వాటర్ ఉంటే అంత టేస్ట్ అనిపించదు. అందుకని వాటర్ లేకుండా మనం చేసుకోవాలి. వాటర్ కొంచెం అబ్జర్వ్ అయినంత వరకు మనం పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం కొద్దిగా అంత చింతపండు వేసుకోవాలి. ఫస్టే కొంచెం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం అంత టేస్ట్ బాగుంటుంది చింతపండు వేసుకుంటే. ఇట్లా కొంచెం అంత చింతపండు అందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేస్తే వచ్చింది కదా, ఇట్లా మొత్తం కొంచెం పొడి పొడిగానే వస్తుంది. మరి మరి వాటర్ పోస్తేనేమో కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది. ఇప్పుడు వేరే ఒకటి చిన్న బాండ్ పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని దాంట్లోనే కొన్ని ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఒట్టి మిరపకాయలతో పాటు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికే అది అయిపోతుంది. మిరపకాయలు జీలకర్ర కొంచెం వేంపుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకించి అంతా కూడా ఇట్లా వేరే బౌల్లోకి వేసుకొని మనం తాలింపు చేసింది మొత్తం కూడా దాంట్లో పోసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మంచిగా టేస్ట్ ఉంటుంది. మిరపకాయలు మాత్రం చూసేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends. Subscribe చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you.